Hello friends, welcome back to our channel. Nostradamus గురించి తెలియని వారు ఉండరు. అతను భవిష్యత్తును చాలా వాస్తవికంగా అంచనా వేయగలడని ప్రజలు నమ్ముతారు. అతను పదహారవ శతాబ్దానికి చెందిన అత్యంత ప్రసిద్ధ ఫ్రెంచ్ జ్యోతిష్కుడు, ప్రవక్త, శకునాల్లో నిపుణుడు. పదిహేను వందల యాభై ఐదులో ప్రపంచంలో జరగబోయే అనేక దిగ్భ్రాంతికరమైన సంఘటనలను తన పుస్తకం ది ప్రొఫెసీస్లో రాసుకొచ్చాడు. పుస్తకంలోనే అనేక సందేహాలు, సందిగ్ధతలు ఉన్నప్పటికీ హిట్లర్ ఆవిర్భావం, జాన్ కెన్నడీ హత్య, నైన్ బై లెవెన్ బాంబుల దాడులు, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి మొదలైన అనేక చారిత్రక సంఘటనలను అతను సరిగ్గా అంచనా వేశాడు. రానున్న రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా సముద్ర సరిహద్దు సమస్యలు, మానవతా సమస్యలు వంటి ప్రతి చోట అల్లకల్లోలం ఉంటుందని నోస్ట్రడామస్ తన పుస్తకంలో అంచనా వేశారు. నోస్ట్రడామస్ కథకుడు మారియో రీడింగ్ ప్రకారం England prince Harry King Charles three వారసుడు అవుతాడు. మరోవైపు చైనా, తైవాన్ మధ్య యుద్ధం జరుగుతోందని, అది కూడా ప్రత్యేకించి నావికా యుద్ధం జరగవచ్చని ఆయన అంచనా వేశారు. అంతేకాదు, నోస్ట్రడామస్ తన పుస్తకంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తీవ్రమైన వాతావరణ విపత్తులు, కరువులు, అడవి మంటలు, విపరీతమైన ఉష్ణోగ్రతలు మొదలైన వాటిని చూస్తారని, దీని కారణంగా ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన వాతావరణ సంఘటనలు, కరువు పెరుగుతుందని అంచనా వేశారు. క్యాథలిక్ పోప్ స్థానంలో మార్పు వస్తుందని, వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించి కొత్త పోప్ను ఎన్నుకుంటారని ఆయన అంచనా వేస్తున్నారు. మనం నోస్ట్రడామస్ అంచనాను తక్కువగా అంచనా వేయలేం. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో యుక్రెయిన్ను యుద్ధ మేఘం చుట్టుముడుతుందని, గోధుమల ధర పెరుగుతుందని ఆయన ముందు చెప్పారు. అంతా చెప్పినట్లే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా చాలా చెడ్డ విషయాలు జరుగుతాయని ఆయన అంచనా వేసినట్లుగా మనం కొత్త సంవత్సరాన్ని చాలా సందేహాలతో స్వాగతించాలి. అలా ఎందుకు అంటున్నాం అంటే నోస్ట్రడామస్ ఊహించిన కొన్ని సంఘటనలు గతేడాది జరిగిన చాలా సంఘటనలు అస్సలు జరగలేదు. కాబట్టి ఎవరు ఏది చెప్పినా అంగీకరించడం కంటే మన జ్ఞానాన్ని ఉపయోగించి హేతుబద్ధంగా వ్యవహరించడం అవసరం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.